వైజయంతి కేదార్పై చేయి చేసుకుంటుంది. అలా కొట్టేసరికి కౌశికి వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఎంత ధైర్యం, నా భర్తనే చంపాలని చూస్తావా అసలు అని మళ్ళీ కేదార్పై చేయి చేసుకోబోతూ ఉంటే దాత్రి అత్తయ్య గారు ప్లీజ్ అని అడ్డుపడుతూ ఉంటుంది. నిజంగా మాకు అవి మా గదిలోకి ఎలా వచ్చాయో నిజంగా తెలీదు అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇక కేదార్ కూడా నిజంగా నాకేం తెలీదు అని అంటూ ఉంటాడు. ఇక వైజయంతి మాత్రం అరే మీ నాన్నను చంపాలని చూసిన వాళ్ళతో ఇంకా మాటలేంటిరా, ఈడ్చి బయటకు లాగి పడేసి అని వైజయంతి అంటూ ఉంటే యువరాజ్ కేదార్ చొక్కా పట్టుకొని నడవరా బయటికి, నిన్ను మా నాన్న కొడుగ్గా యాక్సెప్ట్ చేయట్లేదు అని చెప్పేసి నువ్వే ఇదంతా కూడా పగబట్టి చంపాలని చేసావు అని యువరాజ్ కేదార్ చొక్కా పట్టుకొని లాగుతూ ఉంటాడు. కేదార్ నిజంగా నాకేం తెలీదు, నేను చంపాలనుకోలేదు అని యువరాజ్ను తోసేస్తాడు. అలా తోసేసేసరికి యువరాజ్ పాకెట్లో ఉన్న ఇన్హేలర్ బయటపడిపోతుంది. ఆ ఇన్హేలర్ చూసి కౌశికి, కేదార్, వైజయంతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దాత్రి ఆ ఇన్హేలర్ పట్టుకుని ఇది మామయ్య గారి పాత ఇన్హేలర్, నీ పాకెట్లోకి ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటే యువరాజ్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక కౌశికి యువరాజ్ని పైకి లేపి చెంపదెబ్బ కొడుతూ ఉంటుంది. ఇక మరి ఏం జరుగుతుందో చూద్దాం.